చాతుర్మాసం అంటే విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్ళడం కాదండి. అలా విష్ణుమూర్తే యోగ నిద్రలోకి వెళ్ళిపోతే మనమేమైపోవాలండి? తెలిసిన విషయాన్నే కదా చెప్తుంది అనుకోకండి, దీనిలో తెలియని విషయాలు కూడా ఉన్నాయి. వీడియో పూర్తిగా వినండి. ఇప్పటికీ చాలామందికి చాతుర్మాసం ఒకటి ఉంది అని, అంటే ఏంటి అని కానీ తెలియదు. చాతుర్ అంటే 4, మాసం అంటే నెల. చాతుర్మాసం అంటే 4 నెలల కాలం అని అర్థం. అసలు ఈ చాతుర్మాసానికి ఎందుకు అంత ప్రాముఖ్యత అని తెలుసుకుందాం. ఒకప్పుడు మనకి 3 ఋతువులు మాత్రమే ఉండేవి. వర్ష ఋతువు, హేమంత ఋతువు, వసంత ఋతువు. ఇప్పుడు తెలుగు పుస్తకాల్లో 6 ఋతువులుగా మారాయి. వర్ష ఋతువుతో వచ్చే తొలి ఏకాదశితో మనకు పండగలు ప్రారంభమవుతాయి. చాతుర్మాసం కూడా ఈ తొలి ఏకాదశి రోజు ప్రారంభమై కార్తీక పౌర్ణమితోటి ముగుస్తుంది. ఈ తొలి ఏకాదశితో ప్రారంభమైన చాతుర్మాసంలో మనం ఏ పూజ చేసినా సంవత్సర కాలం చేసిన పుణ్యం వస్తుంది అని చెప్తూ ఉంటారు. ఈ తొలి ఏకాదశిని shayanaekadasi అని కూడా అంటారు. shayanaekadasi అంటే విష్ణుమూర్తి ఈ 4 నెలలు యోగ నిద్రలో ఉంటాడు అని చెప్తారు. అంటే విష్ణుమూర్తి నిద్రపోతాడు అని కాదండి. ఆయన నిద్రపోతే మనం ఏమవ్వాలండి? మరి అలా ఎందుకంటారు అంటే దీనికి మనము బలిచక్రవర్తి గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. బలిచక్రవర్తి ప్రహ్లాదుడి మనవడు, కానీ రాక్షసుడు. రాక్షసుడైనప్పటికీ కొన్ని సుగుణాలు కూడా ఉన్నాయి. 3 లోకాలపై దండెత్తి ఆధిపత్యాన్ని సంపాదించి విర్రవీగుతూ ఉంటాడు. బలిచక్రవర్తి యజ్ఞం చేసి యజ్ఞం అయిన తరువాత ఎవరైనా బ్రాహ్మణునికి దానం ఇవ్వాలి అని అనుకుంటాడు. అప్పుడు విష్ణుమూర్తి అతని గర్వాన్ని అణచడానికి వామనావతారంలో బ్రాహ్మణ పిల్లవాడిగా వస్తాడు. వామన అవతారంలో ఉన్న విష్ణుమూర్తిని చూసి, బలి వంటి గొప్ప దాత దగ్గరికి నీవు వచ్చావు, నీకు సందేహం లేకుండా ఏమి కావాలో అడుగు అంటాడు. దానికి వామనుడు 3 అడుగులు చోటివ్వండి చాలు నాకు అంటాడు. దానికి బలిచక్రవర్తి, నీకు కావాల్సింది 3 అడుగులు చోటే కదా, ఇస్తాను అని మాటిస్తాడు. దానికి వామనుడు ఒక అడుగు స్వర్గలోకంలో పెట్టాడు, అంటే అది దేవతలు నివసించే చోటు. రెండో అడుగు భువర్లోకంలో పెట్టాడు, అంటే ఆత్మల లోకం, నరకలోకం అన్నమాట. ఇంకా భూమి మీదే నిల్చొని ఉన్నాడు కాబట్టి మూడో అడుగు ఎక్కడ పెట్టాలి అని అడుగుతాడు. దానికి బలిచక్రవర్తి ఆలోచించకుండా ఇచ్చిన మాట తప్పకూడదు కాబట్టి తన తలపై పెట్టమని తలను చూపిస్తాడు. అలా 3 లోకాల్ని విష్ణువు బలిచక్రవర్తి నుంచి ఆక్రమించుకుంటాడు. అలా బలి ఇచ్చిన మాట తప్పలేదు కాబట్టి విష్ణుమూర్తి ఏదైనా ఒక వరం కోరుకోమంటాడు. అహంకారం దిగిపోయిన బలిచక్రవర్తి విష్ణుమూర్తిని సంవత్సరంలో 4 నెలలు అంటే తొలి ఏకాదశి నుంచి కార్తీక పౌర్ణమి వరకు తనతో ఉండమని, తన పూజలు అందుకోమని వరం కోరుతాడు. విష్ణుమూర్తి బలిచక్రవర్తికి 4 నెలలు తనతో ఉండేలా వరమిస్తాడు. అలా బలిచక్రవర్తి కోసం విష్ణుమూర్తి 4 నెలలు ఈ భూమి మీద మనకి దగ్గరగా మనతో ఉన్నాడు కాబట్టి ఈ 4 నెలలు అంటే చాతుర్మాసం ఏ పూజ చేసినా సంవత్సరమంతా చేసిన పుణ్యం వస్తుంది అని అర్థం. yoghanidhra అంటే విష్ణువు స్వర్గంలో కాకుండా భూలోకంలో ఉన్నాడు కాబట్టి దేవతలు అలా అంటారు. ఈ 4 నెలల్లో పూజ చేసేవారు ఏం తినకూడదు అనే నియమాలు ఉన్నాయి. దానికి సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉన్నాయి. శ్రావణ మాసంలో ఆకులు, వంకాయ, నాన్ వెజ్, భాద్రపద మాసంలో పెరుగు, పుల్లని పదార్థాలు, ఆశ్వీజంలో పాలు, పాల ఉత్పత్తులు, కార్తీక మాసంలో పప్పు పదార్థాలు వదిలేయాలి అని చెప్తూ ఉంటారు. ఈ నియమాలు ఎందుకంటే వర్షాకాలంలో వాత, పిత్త, శ్లేష్మ సంబంధ రోగాల నుండి మనల్ని మనం కాపాడుకోవడానికన్నమాట.